రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ శ్రీ చామకూరి శ్రీధర్ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. డిఎల్పిఓ పార్వతి మేడం గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఆ వినాయక స్వామి జయప్రదం చేయాలని అందరం మనసా వాచా కాంక్షిస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
మన లక్కిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ తరపున మంత్రివర్యులకు మరియు మన జిల్లా కలెక్టర్ గారికి, ఇతర నాయకులకి, జిల్లా అధికారులకి స్వాగతం తెలియజేస్తున్నాము. Welcome sir.
గ్రామ సభకు స్వాగతం, సుస్వాగతం. జిల్లా సర్వోన్నతాధికారి, జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ శ్రీ చామకూరి శ్రీధర్ గారు కొబ్బరికాయను కొట్టి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి నివాళులర్పిస్తున్నారు.
రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రామ్ నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని వివరించవలసిందిగా కోరడమైనది.
వారిని సన్మానిస్తున్నారు. వారికి
చూస్తున్నాము, అందరూ కూడా ఆనందించవలసిందిగా కోరడమైనది.
గౌరవ కలెక్టర్
పెద్దలను సన్మానిస్తున్నటువంటి దృశ్యం అందరూ వీక్షించి ఆనందించ ప్రార్థన.
అల్లా బకాష్ గారిని గౌరవ కలెక్టర్
డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి పెద్దలను సన్మానిస్తున్నటువంటి దృశ్యం. మరో
దానికి అదనంగా మీరు వసూలు చేసేటువంటి గ్రామంలో వసూలు చేసే పన్నులు జనరల్ ఫండ్ కూడా మీకు తోడ్పాటును అందిస్తాయి. అదేవిధంగా మీరు గ్రామ సభలో తీర్మానం చేసి ఏదైతే ఎన్ఆర్ఈఎస్ కింద మాకు రోడ్లు అడిగారో అవి కూడా ఇస్తాం. అలాగే మంత్రి గారు కూడా మీకు ఇచ్చేటువంటి.
స్టేజ్ మీదకి వచ్చి
రామాంజలమ్మ గారు, క్లాప్ మిత్రులు లక్ష్మీదేవి గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్
కార్మికులకు గౌరవ మంత్రి గారు సన్మానిస్తున్నారు. మరియు జిల్లా కలెక్టర్ గారు
జాహ్నవి గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరడమైనది. చిన్నారి జాహ్నవి గారు
భరతనాట్యం.
జాహ్నవి గారు భరతనాట్య ప్రదర్శన వారిని సన్మానాన్ని ఉపాధ్యాయులు శ్రీ గంపాల వెంకటకృష్ణయ్య గారు దేశభక్తి గీతాన్ని ఆల శ్రీ చామకూరు శ్రీధర్ గారి చేతుల మీదుగా సన్మానాన్ని శ్రీధర్ గారిని సన్మానిస్తున్నటువంటి దృశ్యం ప్రజలందరూ వీక్షించి ఆనందించ ప్రార్థన.